హాయ్ అండి, ఈరోజు Aratikaya pulusu చేసుకుందాము. చేపల పులుసులాగా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒకటిన్నర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు పసుపు బాగా కలిసే వరకు మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా రెండు నిమిషాలకి మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కారం కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అర స్పూను మెంతులు జీలకర్ర పొడి చేసుకొని వేసుకోవాలి. దోరగా వేయించుకొని పొడి చేసుకొని వేసుకొని వేయాలి. ఇప్పుడు ఈ జీలకర్ర మెంతుల పొడి కూడా వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా బాగా నానబెట్టుకొని రసం తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం పులుపు కూడా అన్నీ అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అరటికాయ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలాగ ఒకసారి మూత తీసుకొని పైనుంచి కరివేపాకు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టాప్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా Aratikaya pulusu రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.